తిరువూరు వైసిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ నివాసం వద్ద పోలీసుల మోహరింపు. నందిగామలో జరగనున్న అన్నదాత పోరు కార్యక్రమానికి బయలుదేరిన స్వామిదాస్. స్వామిదాస్ మినహా పార్టీ నాయకుల పర్మిషన్ లేదంటూ అడ్డుకున్న పోలీసులు.
భారత రాజ్యాంగం ప్రకారం మాకు హక్కులు, మా కాలరాజు పార్లకి ఇది పోయిందేమో ఎమర్జెన్సీయా? What is this? What is going on? ఇది
అక్కడ యాక్చువల్గా లా అండ్ ఆర్డర్
అక్కడే లేదండి. లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎక్కడ ఉంది?
రెండు రోజుల నుంచి లా అండ్ ఆర్డర్ దాని గురించి అని చెప్పి మీ వరకు పంపించినంత వరకు కొంతమంది
ఏమొచ్చు నేను మేము మా బార్డర్ మేము అక్కడ ఆ ఊరు బయట ఆపండి, ఇక్కడే లా అండ్ ఆర్డర్. ఇప్పుడు ఒకవేళ ప్రాబ్లం ఉంది, ఊరు బయట ఆపండి. ఇక్కడేంటి? ఆ తిరువూరులో పీస్ఫుల్ ఏరియా ఇది.
పర్మిషన్ అంత పెట్టుకున్నాయి సార్.
మేము బయలుదేరి వెళ్తున్నాం, మా నాయకులంతా వచ్చారు, మొత్తం అంతా కూడా రైతు నాయకులు. రైతులకు సమస్య వచ్చింది, ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటప్పుడు అసలు ఏమీ లేకోకుండా మా వైలేషన్, మా ఫండమెంటల్ రైట్స్ ని వైలేట్ చేస్తే అది ఇది ఎట్లా? ఇది మేము ఇక్కడ నుంచి కూడా బయలుదేరి వెళ్ళకోకుండా ఎట్లా అసలు మామూలుగా? ఇది మా
మేము పోరాడుతూ కూడా మా స్వార్థం కోసం సార్, రైతుల కోసం పోరాడుతున్నాం. రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరు కళ్ళు కట్టి చూస్తున్నారు. ప్రతి సొసైటీలో మీరు అందరూ మీరే వచ్చి సెక్యూరిటీ ఇచ్చి మీరే చూస్తున్నారు కదా.
ఇప్పుడు నిన్న గొల్లపూడి చూశారు మీరు, ప్రతి ఒక్క సొసైటీ కాడ చూస్తారు చెప్పులు పెట్టుకొని, కాటేజ్ ఉంది.
ప్రతి సొసైటీ మీరే చూస్తున్నారు, మేము చెప్పడం కాదు
బయలుదేరండి, మీరు బయలుదేరండి.
మేము బయలుదేరాం సార్. దాని గురించి మనం ఆర్గ్యుమెంట్ చేయకూడదు.
అట్లా కాదు కదా. ఇప్పుడు అట్లా ఎంతమంది
లిమిటెడ్ నెంబర్స్ ఎలా చేస్తున్నారు సార్? 30 పోలీస్ యాక్ట్ అదే సార్.
లిమిటెడ్ కదా పర్మిషన్ కాదని అనట్లేదు కదా.
కాదండి. ఇప్పుడు మా నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు ఎలో చేయండి.
ఎంతవరకు మరి ఎలా
సరే, మా పార్టీ ప్రెసిడెంట్లు మా 4 కార్లు 5 కార్లు ఎలో చేయండి, మేము వెళ్తాం. 4 మా ఇంపార్టెంట్ లీడర్స్ అంతా లేకోకుండా
ఓ 2 కార్లు పంపిస్తాం.
2 కార్లు కాదండి, 4 మండల పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు, నలుగురు ఉన్నారు.
సరిపోతుంది సార్. నలుగురు నాలుగు సార్లు ఏదన్నా అందరూ అవసరం లేదు మేడం. సార్ అన్నట్టు 4 మంది మార్క్ చేసేస్తే సరిపోతుంది.
మండల పార్టీ ప్రెసిడెంట్లు
సార్. నాలుగు మండల పార్టీ ఎంపీపీలు ఉన్నారు సార్.
మరి అందరూ అంటే అవన్నీ కాదు కదా,
4 మండల పార్టీ జెడ్పీటీసీలు ఉన్నారు సార్.
ప్రజాప్రతినిధుల వరకు అన్నా.
ప్రజాప్రతినిధులు.